విజయనగరం జిల్లాలో గ్రామంలో బ్లాక్ ఆయిల్ మాఫియా ఆగడాలు మితిమీరిపోయాయి. అక్రమ మార్గంలో అందిన కాడికి దోచుకుంటున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా తరలిస్తున్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మారినా అక్రమాలు ఆగడం లేదు. దీనికి విజయనగరం కేంద్రంగా మారింది. గుట్టుగా రాత్రికి రాత్రే మాయ చేస్తున్నారు. చర్యలు తీసుకోవాల్సిన అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరించడంతో మాఫియా ఆగడాలకు అంతే లేకుండా పోతుంది. అధికారులకు మామూలు ముచ్చటెప్పడంతో పట్టించుకోవటం లేదన్న ఆరోపణలు వినపడుతున్నాయి. అక్రమంగా తరలిస్తుండగా వీరిని పట్టుకోకుండా ఉండేందుకు అధికార పార్టీలో ఓ నాయకుడు కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. అడ్డొస్తే దాడులు చేయటం, లేదంటే రాత్రి వేళల్లో గుట్టుచప్పుడు కాకుండా అక్రమంగా తరలించేయటం ఆనవాయితీగా మారింది. నెల రోజులుగా అర్ధరాత్రి వేళలో జంకు బొంకు లేకుండా అక్రమాలకు పాల్పడుతున్నారు. దీనిపై జిల్లా అధికారులు స్పందించాలని కోరుతున్నారు.